సో నిన్న బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కావచ్చు, నిన్న రాజ్ భవన్ లో గవర్నర్ ని కూడా కలిసినట్టు తెలుస్తా ఉంది మనకి. సో రాష్ట్రంలో రాజ్యాంగం హననం, మా పార్టీ వారిని భయపెట్టి కాంగ్రెస్ లోకి చేర్చుకుంటున్నారు, గవర్నర్ కు భారాస ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఫిర్యాదు చేశారు. సో గవర్నర్ రాధాకృష్ణన్ కు వినతి పత్రం అందజేసిన కేటీఆర్ చిత్రంలో మాగంటి గోపీనాథ్, దేశపతి శ్రీనివాస్, మధుసూదనాచారి, కాలేరు వెంకటేష్, కొత్త ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, మర్రి రాజశేఖర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, సవితా మల్లారెడ్డి, వాణీదేవి, కోవ లక్ష్మి, సత్యవతి రాథోడ్, వివేకానంద. సో ఇట్లా నిన్న వాళ్ళందరూ కలిసి గవర్నర్ ని కలిసారు. సో ఇది ఏదైతే పార్టీ నుంచి మారిపోయిన ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళపైన తొందరలోనే వేటు వేయాలి, సో అనర్హత వేటు వేయాలి, అలాగే మా పార్టీ నుంచి భయపెట్టి వాళ్ళని తీసుకుంటున్నారు అని చెప్పేసి కేటీఆర్ చెప్పారు. ఏడుందా న్యూస్? రాష్ట్రంలో రాజ్యాంగ హననం, పార్టీ ఫిరాయింపులతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, గవర్నర్ కు ఫిర్యాదు అనంతరం విలేకరులతో కేటీఆర్. సో రాష్ట్రంలో రాజ్యాంగ హననం జరుగుతుందని తమ పార్టీలో ఎన్ని ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను భయపెట్టి కాంగ్రెస్ లోకి చేర్చుకుంటున్నారని బారాస అంటుంది. గవర్నర్ సిపి రాధాకృష్ణ ఫిర్యాదు చేసింది. ఒకవైపు రాజ్యాంగాన్ని రక్షిస్తామని రాహుల్ గాంధీ చెబుతుంటే తెలంగాణలో దానిపైనే దాడి చేస్తున్నారని, రాష్ట్రంలో ఏ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తుంగలో తొక్కి తమ పార్టీకి చెందిన 10 మంది ఎమ్మెల్యేలను 8 మంది ఎమ్మెల్సీలను కాంగ్రెస్ చేర్చుకున్నదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు గవర్నర్ కు తెలిపారు. కుట్రపూరితంగా భారాస ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ ఇవ్వకుండా వారి హక్కులను భంగం కలిగిస్తున్నారని పేర్కొన్నారు. ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, విద్యార్థుల మీద నిర్బంధం, అణిచివేత, అరెస్టులు, అక్రమాల కేసులతో భయానక వాతావరణం పునరుత్థానం చేస్తుందని తెలిపారు. కేటీఆర్ తో పాటు భారత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హరీష్ రావు, తలసాని వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. రైట్, అండ్ నిరుద్యోగ ద్రోహం చేసింది, యాదాద్రి నిర్మాణం అద్భుతం అని చెప్పేసి గవర్నర్ కూడా అన్నట్టు తెలుస్తుంది. సో ఇట్లా సో నిన్న ఏదైతే ఇటు బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎమ్మెల్సీలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో సో వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ భయపెట్టి వాళ్ళని చేర్చుకుంటుందని చెప్పేసి గవర్నర్ కి నిన్న ఫిర్యాదు చేశారు. సో ఇందులో బీఆర్ఎస్ సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా హాజరైనట్టు మనకి తెలుస్తా ఉంది. ఇంకా కేటీఆర్ కూడా మాట్లాడుతూ సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి నుంచి సో మా ప్రోటోకాల్ కూడా పాటిస్తలేదు, సో ప్రోటోకాల్ పాటించకుండా సో ఏదైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరి హక్కులను కూడా భంగం కలిగిస్తుంది. రాహుల్ గాంధీ ఏమో అటు ఢిల్లీలో పార్లమెంట్ లో కావచ్చు రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్పేసి చెప్పారు, కానీ ఇక్కడ మాత్రం సో అదే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. ఏదైతే పార్టీ ఫిరాయింపుల చట్టం ఏదైతే ఉందో సో దాన్ని కూడా తుంగలో తొక్కుతున్నారు అని చెప్పేసి కేటీఆర్ నిన్న విలేకరులతో మాట్లాడారు.